చిన్ననాటి జ్ఞాపకాలు నా మనసుని ఏదైనా తాకిందనుకో, అలా వీడియో తీసి ఇలా మన ఛానల్లో పెట్టేస్తాను. ఎప్పుడు ఓల్డ్ is gold అండి. అమ్మమ్మ చిన్నప్పుడు కాకరకాయలు తెచ్చి అలా తెచ్చి ఇలాగా మినపప్పు వేసి కమ్మగా చేసేదండి. అది పేదరికమే అనుకోండి, అయినా కూడా ఎంత అద్భుతంగా ఎంత అమృతంగా ఉండేదనుకో. అలాంటిది చూసి వెళితే ఎలాగా, తింటే కదా చేసుకొని. చాలా ఇయర్స్ కిందటదండి. ఇలాంటి కాకరకాయలు మనం తీసుకున్నాం అనుకోండి, ఈ కాకరకాయలు ఏంటంటే పొడిలకి వాడచ్చు, ఊరగాయలకి వాడచ్చు, చిప్స్కి, అండ్ మనము వీటిని డిఫరెంట్గా అంటే జ్యూసులుగా, కషాయిగా ఈ కాకరకాయని ఎక్కువగా వాడుకోవచ్చు. కాకరకాయలు చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి, చిన్నవి, పెద్దవి, వైట్, నల్లవి ఇలాగా. అయితే ఈ కాకరకాయ పొడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరు చేసిన విధంగానే కదా, నీదేంది సంథింగ్ స్పెషల్ అంటారా? చేస్తే కదా తెలిసేది, చూస్తే కదా అర్థమయ్యేది. ముందుగా అయితే కాకరకాయలు, ఎండుమిరపకాయలు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, తెల్లపాయలు, ఇంకా మీకు ఇష్టమైతే అన్నీ అయిపోయినాక వేయించి పల్లీలు కలుపుకోండి. నేనైతే కలపలేదు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక దలసరిగా మందపాటి ఉండే బాండలు తీసుకోండి. దాంట్లో ఎండుమిరపకాయలు మీడియంలోనే పెట్టి అలా ఇలా ఇలా అలా ఫ్రై చేస్తూనే ఉండండి. ఎక్కడ మాడిపోకుండా ఉండే విధంగా ఫ్రై చేసుకొని, అదే కడాయిలో మినప్పప్పు ఉంది కదా, మీకు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో కాకరకాయ పొడికి దాంట్లో నాలుగో భాగం తీసుకోండి మినపప్పుని. మినపప్పుని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేయించండి. మరీ ఎక్కువ మాడకూడదు, మరీ పచ్చిగా లేకుండా అలా ఇలా ఇలా అలా కలిపేస్తా ఉన్నామనుకోండి, ఆ హీట్కి అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి. దాన్ని కూడా తీసి పక్కన పెట్టేసినాక అక్కడ కాకరకాయని కడిగి ఇలా చక్రాలుగా చేసుకోండి. గింజల గట్రలు తీయాల్సిన అవసరం లేదు. మీకు వద్దు అని అనిపించితే తీసేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. కొంతమందికి పెద్దవాళ్ళకి పెడతాం కదా, వాళ్ళకి గుచ్చుకుంటుంది, అదంతా ప్రాబ్లం అనుకున్నప్పుడు, నవ్వలేమనుకున్నప్పుడు గింజలు తీసేయవచ్చు. ఈ చూడండి స్కిన్ లావుగుంది కదా, ఇది బాగా మన పొడికి యూజ్ అవుతుందండి. ఇప్పుడు అదే కడాయిలో మన చక్రాలు లాంటి మన కాకరకాయలు పైకి కిందకి చితకకుండా నిమ్మలంగా వేసేసేయండి. అలా వన్ బై వన్ వేసేసుకోండి. ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదు. మామూలుగా మనం కర్రీస్కి వాడే ఆయిల్ అంతా వేసుకుంటే చాలు. వాటిల్ని మనం 80% ఫ్రై చేయాలండి.
ఈ పొడికి మాత్రం ఆల్రెడీ చెప్పాను కదా, అందరి కాకరకాయల పొళ్ళు వేరు, మా రవణమ్మ కాకరకాయ పొడి వేరని. అందుకోసంగా తక్కువ ఆయిల్లోనే వాటిల్ని ఒక 80-70% కుక్ అయ్యి ఫ్రై అయితే చాలు. ఇంకా కొంచెం లోపల ఉండనే ఉంటుంది పచ్చి, దాని విషయం మళ్ళీ చెప్తాలేవాయ్. ఇప్పుడైతే మనం కొంచెం కరివేపాకు కూడా చిటాపటా చిటాపటా వేయించినాక ఫోన్ వీడియో తీసేటప్పుడు కొంచెం దూరంగా పెట్టుకోవాలి, చేతుల మీద పడ్డప్పుడు సుక్ అంటుంది ఒక్కొక్కసారి. నిజమే. అన్నిటిని వన్ బై వన్ ధనియాలు కూడా వేయించాలండోయ్, జీలకర్ర వేయించబాకండి. ఇందాక మినపప్పు ఉంది కదా, దాంట్లోనే ధనియాలు వేయించేసింది. ఇప్పుడైతే మన బంగారు కొండ రోలు ఎట్టుందో చూడండి, రెడీ. కరెంట్ ఉన్నా కరెంట్ లేకపోయినా, పొద్దు పోయినా పొద్దునైనా నేను రెడీ అన్నట్టుగా ఉంది కదా. ఎప్పుడైనా ఓల్డ్ is గోల్డ్లే సుమి. ఆ రోలు కాడకు పోయి మనం మిరపకాయలు దానికి సరిపోయే అంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు కూడా మనము ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ అయినా చూసి వేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువయిందనుకో తినలేం, తక్కువైనా కూడా తినొచ్చు. కానీ ఇప్పుడైతే దాన్ని మీ ఒంటిలో ఎవరినైనా గుర్తు చేసుకోండి, మీకు బాగా కోపం ఎవరి మీద వస్తుంది, వాళ్ళని మనస్ఫూర్తిగా తలుసుకొని దంచాలా. నువ్వు చిన్నంగా దంచితే మిరక్కాయ మెదగదు స్వామి, దంచాల దాన్ని ఓపిక చేసుకొని. సగ భాగం అయిన తర్వాత ఇందాకటి మన మినపప్పు ధనియాలల్లా. చిన్నప్పుడు ఎలా ఉండేవంటే పిచ్చి రోజులు, అవి పిచ్చి రోజులు కాదు, సంపాదన తక్కువ శ్రమ ఎక్కువైన రోజులు. అప్పట్లో ఇంట్లో గార్డెన్లు వేసుకో ఉండేవాళ్ళం కూరగాయలు, ఆ దడిల మీద ఈ దడిల మీద. మా రమణమ్మ ఏం చేస్తుంది, ఒంట్లో నెమ్మెక్కువైనా బాలింతలున్నా లేకపోతే ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా అలా నాలుగు కాకరకాయలు తెంపుకొని వచ్చి రెండే రెండు నిమిషాల్లో అన్నీ రెడీ చేసి ఒక అరగంటలో అన్నిటి పొడి కొట్టేసేసి, అయితే అప్పట్లో ఫ్రిడ్జ్లు అవి ఉండేవి కాదు కదా, ఎప్పటికప్పటికి చేసుకొని తినే రోజులు అవి. అందుకోసం ఏంటంటే అవి తెంచి 2-3 రోజులు ప్రతిరోజు తొలి ముద్ద మాత్రం కమ్మ ముద్ద మనం కొంచెం నెయ్యి చుక్క వడ్డించుకొని వేసుకున్నామంటే టేస్ట్ అమోఘం అండి. ఎక్కడైనా చేదు గట్ర తగులుతుందని మీరు అనుకుంటున్నారు, ఏమీ ఉండదండి. తింటూ ఉంటే అమృతంలా ఉంటుంది, నిజం చెప్తున్నా. అలాగా మా తాతకి సద్దన్నంలో కూడా వడ్డిచ్చేది. అలా తీసి సద్దన్నం ఇట్లా నోట్లో పెట్టుకొని దాన్ని ఇట్లా అద్దుకున్నావనుకో బ్రహ్మాండం, నిజంగా అంత బ్రహ్మాండంగా ఉండేది. ఇంకైతే మనం ఇందాకటి పొడి ఉంది కదా, దాన్ని సపరేట్గా చేద్దాం. ఎందుకంటే మనము ఎక్కువ తక్కువ చూసుకొని పొడికి వేసుకోవాలి. ఇందాకటి కాకరకాయలలో దాన్ని వేసేసేద్దాం. ఈ కాకరకాయలు మనకి 80% ఫ్రై అయింది. అందుకోసం ఏంటంటే లోపల పచ్చి ఉంటుంది. కరివేపాకు కూడా వేసేసుకుందాము. వీటిలన్నిటిని సుకుమారంగా, ఎందుకంటే పచ్చి కదా, కొంచెం సుకుమారంగా దంచినామనుకోండి, అది సిగ్గుపడుతూ మెదిగిపోతుంది. అలా మెదిగిన దాన్ని అలా ఇలా ఇలా అలా ఒక రెండు మూడు పోట్లు పొడిచినామనుకో, మనకి చేతుల నొప్పులు, వెన్నుపూస నొప్పి ఎక్కడ ఎక్కడ ఉసుకాకి. ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకుందాము. ఇందాక కారపొడి కూడా ఉంది కదా, మనకి ఎంత కావాలో చూసుకొని వేసుకుంటూ ఊని దంచుకుంటూ ఉండాలి. ఒకేసారి కారం వేసేసామనుకో, మనకి కాకరకాయలు తక్కువ పడ్డాయి అనుకో, అప్పుడు ఏం చేస్తాము? లేకపోతే మనం తక్కువ దంచుకొని కాకరకాయలు ఎక్కువ అవుతాయి కదా. అందుకోసంగా జర ఎక్కువగానే ఎండుమిరపకాయలు వేయించుకొని, ఎందుకు మనకు తాలింపులు గీలింపులకి వేటికైనా వాడుకోవచ్చు కదా ఆ కారపొడిని, ఏమంటారు? మంచి స్మెల్ వస్తుందండి మిక్సీ గట్టలో పట్టినోట్ల కాడకన్నా. ఏం
పొడిగా రావాల్సింది ముద్దగా వస్తుంది అనుకుంటున్నారా? ఇది మనకి 80% ఫ్రై అయింది కదండి ఇందాక, అందువల్ల ఇది టేస్ట్ అమోఘంగా ఉంటాయి. ట్రై చేస్తే కదా తెలిసేది, ఏమంటారు?
రోట్లో రైస్ వేసుకొని అలా కలుపుకొని ఇలా తీసేసి, చిన్నప్పుడు ఏంటంటే అమ్మమ్మ కలిపి ముద్ద ముద్దలు రోలు కాడే పెడుతూ ఉండేది మాకు. ఆ రోజులే వేరులేండి. ఈ వీడియో తీస్తూ మా అమ్మమ్మని ఎక్కువ తలచేసుకున్నానేమో, పాపం పిచ్చిది కల్లోకి వచ్చేస్తుందేమో. ఇంకా మళ్ళీ మంచి వీడియోతో ఎప్పటికప్పటికి మీ ముందరుండే మీ మధు. నచ్చితే నన్ను ఫాలో చేసి లైక్ కొట్టొచ్చుగా.